హాయ్ అండి, ఇది ఆదివారం ఉదయం. నేనైతే టిఫిన్ వేస్తున్నాను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇడ్లీ పిండి అయితే కొంచెమే ఉంది, అందులో కొంచెం మైదా పిండి కలిపి పునుగుల్లాగా వేస్తున్నాను. పిల్లలు వీళ్ళైతే పొద్దున్నే ఆడుకుంటున్నారు. నాన్న, అమ్మ, మా హస్బెండ్ అయితే మొక్కజొన్న మేము నైట్ అయితే వేసేసాం కదా బయట రోడ్డు మీద, అవైతే ఇప్పుడు పరదా తీసి ఎండపోయడానికైనా వెళ్ళారు. నేనైతే వాళ్ళు వచ్చేసరికి పునుగులు అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఈలోపు పిల్లలకైతే నేను పెట్టుకుంటూ చిన్న చిన్న పునుగులుగా వేసుకుంటున్నాను. ఈలోపు అయితే అమ్మ వాళ్ళు వచ్చి బ్రష్ చేసుకుంటున్నారు. అమ్మ అయితే ఈరోజు గారెలకు పోస్తానని చెప్పింది. గారెలు అయితే మేము ప్రతిసారి తింటూనే ఉంటున్నాము. సో నేనైతే గారెలే మొద్దు అని చెప్పి ఇంకా పునుగులు అయితే వేసుకున్నాము. ఇక మా పిల్లలైతే పప్పుల చట్నీతో అలాగే అల్లం చట్నీతో పునుగులు తింటూ ఉన్నారు. మా చిన్నోడికైతే అమ్మమ్మ చేసిన వంటలు అయితే బాగా నచ్చుతాయి. మనం ఎన్ని రకాలుగా వండినా సరే ఏదో ఒక పేరు చెప్తాడు. అదే అమ్మమ్మ చేస్తే పచ్చగడ్డైనా సరే తింటారు మా పిల్లలు. అక్కడ అసలు ఏ పేరు పెట్టరు, నాకు ఆ కూరొద్దు ఈ కూరొద్దు అని అసలు అన్న మాట కూడా అన అనరు. అదే మన ఇంట్లో అయితే అన్నిటికీ మాకు ఈ కూర తినము ఆ కూర తినము అని ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. నేనైతే ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టేశాను. వీళ్ళైతే తింటూ ఉన్నారు టిఫిను. అమ్మ నాన్న కూడా టిఫిన్ చేస్తున్నారు. పప్పుల చట్నీ అయిపోయిందంట, ఇంకా అల్లం చట్నీ వేసుకుని తింటున్నారు వీళ్ళు. నాన్న వాళ్ళు అయితే ఇప్పుడే పొలం నుంచి వచ్చారు కాబట్టి మళ్ళీ పొలం వెళ్ళాలి, నీళ్లు పెడుతున్నారు చేనుకి. సో మళ్ళీ ముగ్గురు వెళ్ళిపోతారు. ఇంకా నేనైతే వాళ్ళు టిఫిన్ తినేసి పొలం వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా చికెన్ తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళారనమాట. ఇదైతే పారం చికెను. మా ఇంట్లో నాకైతే ఎక్కువ పారం చికెనే ఇష్టము. మీకైతే పారం చికెన్ ఇష్టమో లేదో కూడా కామెంట్ చేయండి. నాకు ఎందుకనో అది తింటుంటే కొంచెం నాటుకోడి ఫ్లేవర్లా అనిపిస్తూ ఉంటుంది. మా హస్బెండ్ వాళ్ళకైతే అసలు పారం కూడా అసలు వండరు. ఇంకా ఇంట్లో నేను తింటాను కాబట్టి కొంచెం కొంచెంగా ఆయన కూడా అలవాటు చేసుకున్నారు. ఇంకా వీళ్ళపై అయితే పొలం వెళ్ళి మళ్ళీ వచ్చేసారనమాట. ఇంకా గిన్నెలతో మా వాళ్ళు మధ్యాహ్నం టైంలో ఇంకా అందరినీ పడుకోనిచ్చి ఇంకా అవైతే గే బొమ్మల్లా ఆడుకుంటూ ఉంటారు. అంట్ల స్టాండ్లో ఉన్న గిన్నెలన్నీ పరిచేస్తారనమాట. ఇడ్లీలు వేస్తామని గిన్నెలతో వాటర్ పట్టుకోవడం అని అసలు చూడండి పై అక్కడ చుట్టూ పేర్చేశారు. నేను ఇంకా చెయ్యడం పెట్టాను, బాగా కనిపిస్తుంది అనేసి గిలకెలాగే పెట్టేశారు, అన్నీ పరిచేశారు గిన్నెల్ని. సో అమ్మ వాళ్ళ కాంచి మేము ఈవినింగ్ అయితే రే బయలుదేరేసాము. మేము అంతకుముందు చామంతి తోటేసామన్నమాట, ఇప్పుడైతే తీసేసాము. కానీ ఒక చేలో నుంచి ఇంకో చేలోకి వాటర్ అనేది వెళ్ళినప్పుడు ఒక బోదులాగా పెడతారు. ఈ బోదులోంచి ఇంకో చేనుకు వాటర్ వెళ్తాయి, లేకపోతే పైప్ ద్వారా పెట్టుకుంటారు. అమ్మ వాళ్ళైతే ఒక బోదులోంచి నీళ్ళు వెళ్తాయి అనమాట. ఏ బోదులు అయితే వెళ్తున్నాయో అది వాటర్కి మళ్ళీ కొత్తగా నారు వచ్చింది, చామంతి నారు.
మేము వేసి తీసేసిన తర్వాత మళ్ళీ మొలకొచ్చిందనమాట, వాటర్ తడుస్తూ మొలన. ఇంకా ఇవైతే పెద్దవి అయినాయి. మేమైతే వస్తూ వస్తూ చామంతి నార అనేది తీసుకొచ్చాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గోడ కట్టేటప్పుడు అక్కడ చామంతి మొక్క పీకేస్తున్నారు నాన్న. నేనైతే వద్దని చెప్పాను. వద్దు నాన్న, అక్కడ ఇంకెక్కడైనా పెట్టుకుందాము, మళ్ళీ చనిపోద్దేమో అంటే, లేదులేమ్మా చేలో చాలా వచ్చినాయి మొక్కలు, పోతే పోయిందిలే మళ్ళీ ఇంకోటి తెచ్చుకుని పెట్టుకోవచ్చులే అన్నారు. నాకు అప్పుడు వరకు అసలు ఇంకా చేలో మొక్కలు ఉన్నాయి అనేది కూడా నాకు అసలు తెలీదు. ఇంకా నాన్న ఎప్పుడైతే చెప్పారు, ఇంకా మా హస్బెండ్ వెంటనే పంపించి చేలో మొక్కలు ఉన్నాయి అంటే కొంచెం పట్టుకురా మన ఇంటికాడ పెట్టుకుందాం అనేసి. అంటే మేము ఉంటే రెంట్ ఇల్లు అనమాట ఇదంతా, మేమైతే ఇంకెక్కడ పెట్టుకుందాం అనేసి. ఎందుకంటే మొక్క అనేది ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా, పైగా చామంతులు ఇప్పుడు ఎట్లా చేను అయితే తీసేసాము, వేరే వాళ్ళకైనా ఉపయోగపడుతుంది కదా అనిపించి ఇంకా మేమైతే చామంతి నారు మా హస్బెండ్ వెళ్ళి పొలం వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా మా ఇంటి ఓనర్ గారు అనమాట మొక్కలు అయితే పెడుతూ ఉన్నారు. అసలు దిగట్లేదు, ఎందుకంటే ఇదంతా ఫ్లోరింగ్ చేయించారు. అది ఫ్లోరింగ్ చేసేసిన తర్వాత అందులో మొక్కలు కూడా అంత పెట్టాము, కానీ అవి చనిపోయినాయి. ఈసారి ఖాళీగా ఉన్నాయి అనేసి నేనైతే చామంతి మొక్కలు తీసుకొచ్చి ఆవిడైతే పెడుతున్నారు. నేనైతే కొంచెం వాటర్ పోస్తూ ఉన్నాను. చాలా మొక్కలు తీసుకొచ్చారనమాట. బాగా ఇదంతే అసలు ఎంత ఎండలేస్తున్నాయి అంటే రోజు రెండు పూట్ల ఫుల్గా పైప్తో పడుతుంటే కొంచెం కొంచెంగా కోలుకుంటున్నాయి. మార్నింగ్ అయితే చక్కగా నుంచుని ఉంటాయి అనమాట. నైట్ అయ్యేసరికి ఇట్లా ఒడిలు పోయి తోటకూర కాడలాగా అయిపోతున్నాయి మొక్కలు. రోజు వాటర్ రెండు పూట్ల పైప్తో పట్టుకుంటున్నాము. మా పిల్లలకి ఎంతసేపు అమ్మ వాళ్ళ ఇంటికాడే ఉండాలి, అక్కడే ఆడుకోవాలి, అక్కడే ఉండాలనుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఆడిందాట పాడింది పాటగా సాగిపోతూ ఉంటుంది. అదే ఇంట్లో అయితే అలా చేయొద్దు, ఇలా చేయొద్దు, అక్కడికి వెళ్ళొద్దు అని కండిషన్లు పెడుతూ ఉంటాం కదా. అదే అమ్మమ్మ తాతయ్య అయితే వాళ్ళనే దబాయించేస్తారు, వీళ్ళు అంత గారాబంగా ఉంటారు. మొక్కలైతే ఈ కొన్ని అయితే మేము పెట్టుకున్నాము, కొన్ని అయితే మా ఆడపడుచు వాళ్ళకి పంపించాను. అలా ఈ సంవత్సరం అయితే చామంతి మొక్కలు మనకైతే వచ్చేసినాయి. చూడండి, ఇవి ఎప్పుడు మనకి పూత వచ్చిందో చూడాలి. చాలా మొక్కలు తీసుకొచ్చారు. నేనైతే అసలు ఏమనుకున్నానంటే ఇంత పెద్ద మొక్కలు అయితే ఉంటాయి అనుకోలేదు. అంటే బోధులోంచి మొలవటమే కదా, ఏదో ఒక కొంచెం చిన్నగానే ఉంటాయి, నార్మల్లాగా ఏమైనా వచ్చి ఉంటుందేమో అంటే ఈయన అన్నారు, లేదు చాలామందికి మీ అమ్మ కూడా ఎవరు అడిగినా సరే అందరికి పీకి ఇచ్చేస్తున్నారు అని చెప్పారు. సో మన ఏముందిలే, మనం పంట ఎలాగో తీసేసాము, ఎవరికైనా ఉపయోగపడితే మంచిదే కదా. కాకపోతే అమ్మ వాళ్ళ ఇంటికాడైతే ఒక్క మొక్క కూడా లేదు ప్రజెంట్, ఎందుకంటే అంతా మొత్తం పీకేసేసి గోడ అయితే కట్టేస్తున్నారు కదా. ప్రజెంట్ ఇప్పుడు పెట్టడానికి కూడా అసలు అవకాశం లేదు, ఇసుకుంది, మళ్ళీ ఇంకా చేయాల్సిన వరకు చాలా ఉంది, పెట్టినా సరే ప్రయోజనం లేదనేసి ఇంకా మనం పెట్టలేదు. మనం పెట్టేసరికి మన చేలో చామంతి ఉంటుందో లేదో తెలియదు. ఫోన్లో ఇంతమందికి ఇచ్చినప్పుడు మనకు ఒక మొక్కన్న దొరకదంటారా? ఇది ఇది జామ చెట్టు అనమాట. జామ చెట్టు దగ్గర కూడా మేము చామంతి మొక్క పెట్టాము. శంకు పువ్వులు పువ్వులు కూడా పెట్టాను. ఇదైతే అమ్మ వాళ్ళ కాడే తీసుకొచ్చాను శంకు పువ్వులు అయితేను. అమ్మ వాళ్ళ ఇంటి పక్కన. నాకైతే ఆ ఫ్లవర్ ఎంత బాగా నచ్చిద్దంటే వెళ్ళిన ప్రతిసారి ఆ చెట్టు దగ్గరే చూడాలనిపిస్తుంది. అంత అది నిండు బ్లూ కలర్ను ఐదు రేఖలు ఉంటాయి అనమాట. ఇవి కొన్ని గింజలు శంకుపూలు అనమాట. వెళ్ళి తెచ్చుకుని వచ్చాను పెట్టాలనేసి. మనం శంకు పువ్వు అయితే ఎప్పుడు ఒకటి రెండు ఆకులతో తప్ప ఎక్కువ నేను చూడలేదు. కానీ మా ఇంటి పక్కన వాళ్ళైతే ఐదు రేఖలు ఉంటున్నాయి అనమాట. ఎంత అందంగా ఉంటున్నాయోను. నాకైతే బాగా నచ్చింది ఆ చెట్టు పువ్వులు. ఇంకా ఇంకా నేనైతే ఉంటానా, అవి కూడా తెచ్చేసేసాను. మేము అంతకుముందు ఉన్నాయి మాకు వైట్ బ్లూ కలర్లో ఉండేవి. కాకపోతే ఇట్లా ఫ్లోరింగ్ చేసేసినప్పుడు ఆ మొక్కలన్నీ పీకేసేసారు. సరే జామ చెట్టు దగ్గర వేద్దాం అనేసి రెండు కుదుళ్ళుగా పోసారనమాట. మేమైతే ఇంకా మొక్కలన్నీ పెట్టేసేసుకున్నాము. మిగిలిన మొక్కలైతే తెల్లారినాక మా ఆడపడుచు వంటకైతే ఇచ్చేసాము. ఎందుకంటే వాళ్ళు కూడా పెట్టుకుంటారు. చామంతి మొక్క అనేది ఎవరైనా ఇష్టంగానే పెట్టుకుంటారు కదా. ప్రజెంట్ అయితే నాలుగు నాలుగు పొదలు పెట్టుకున్నాము. చూడండి చామంతులు. మొక్కలైతే పెట్టేసుకున్నాము. ఇంతకు మీకు చామంతులు ఇష్టమా లేదో కూడా కామెంట్ చేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.